నమస్తే అండి. నవరాత్రుల్లో అమ్మవారికి పాయసాన్ని నైవేద్యంగా పెడతాం కదా, ఈసారి ఈ పాయసాన్ని ట్రై చేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనం ప్రసాదంగా తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా హెల్దీ పాయసం అండి. ఇది రెడ్ రైస్తో చేసే పాయసం. ఈ red rice payasam అయితే చాలా హెల్దీ. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా ఈ రైస్ అలవాటు చేయటం వల్ల హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా రెడ్ రైస్ని నైటే నానపెట్టుకోవాలి. ఈ red rice మార్నింగ్ వండుకుంటే నైట్ నానపెట్టుకోవాలి, ఈవినింగ్ వండుకుంటే మార్నింగే నానపెట్టుకోవాలి. మినిమం ఎయిట్ అవర్స్ ఎబో ఇది నానితే హెల్త్కి చాలా బాగుంటుంది. దీంట్లో ఫైబర్ ఉంటుందన్నమాట కంటెంట్ అనేది. దీన్ని డైరెక్ట్గా వన్ అవర్ అలా నానపెట్టకూడదు, కంప్లీట్గా నైట్ అంతా నానపెట్టుకొని మార్నింగ్ వండుకోవాలి. సో ఇది నైట్ నానబెట్టిన రైస్ అన్నమాట. ఒక కప్పు రైస్కి ఫోర్ కప్స్ వాటర్ పోసి ఉడికించుకుంటున్నాము. రైస్ ఉడికించాక దానిలో పాలు కలుపుకోవాలన్నమాట. ఒక సైడ్ పాలు కాగబెట్టి ఉంచుకోవాలి. ఈ red rice navara rice అంటారనమాట వీటిని. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కంప్లీట్గా మనకి రావాలి అంటే ఇది మట్టి గిన్నెలోనే మనం దీనిని ఉడికించుకోవాలి. ఈ రెడ్ రైస్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయన్నమాట. ఇది రెగ్యులర్గా తీసుకుంటే యంగ్గా ఉంటారు. అంతేకాకుండా లైఫ్లో మోకాలు నొప్పి అనేది ఈ రైస్ని రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి రాదనమాట. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఈ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ రైస్ తీసుకోవచ్చు. స్టీల్ గిన్నెల్లో కానీ అల్యూమినియం గిన్నెల్లో కానీ ఈ రైస్ ఉడికించడం వల్ల ఈ వాల్యూస్ ఏమి మనకి రావన్నమాట. అందుకని మట్టి గిన్నెలో వాడటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈ రైస్లో బెనిఫిట్స్ అన్నీ మనం తీసుకోవచ్చు. చూడండి, రైస్ అయితే దాదాపు ఉడికిపోయింది. ఈ విధంగా ఉంటుందన్నమాట ఉడికాక red rice. ఈ రైస్ కనుక మనం ఫుడ్లో రెగ్యులర్గా తీసుకుంటే షుగర్ కూడా రాదన్నమాట. రెండు యాలుక్కాయలు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో దంచి పెట్టుకున్న బెల్లాన్ని, సరిపడా బెల్లాన్ని వేసుకుంటున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఈ విధంగా వేసుకొని కలుపుకుంటే ఈ బెల్లం మొత్తం కూడా ఆ వేడికి కరిగిపోతుంది. బెల్లాన్ని కలుపుకొని టూ మినిట్స్ వెయిట్ చేస్తే ఈ బెల్లం కరిగిపోతుంది. బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకొని బాగా కలుపుకొని టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలి. ఆ వేడి సరిపోతుందన్నమాట.
కలుపుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ red rice తీసుకోవటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందన్నమాట బాడీలో. చూడండి, ఈ విధంగా ఉంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాం. లేడీస్లో అందరికీ ఐరన్ డెఫిషియన్సీ అయితే ఉంటుంది కదా, ఈ red rice తీసుకోవటం వల్ల ఆ డెఫిషియన్సీ కూడా తగ్గుతుందన్నమాట. సో ఇలాంటివి పాయసంలో ఇంక్లూడ్ చేయటం వల్ల ఈ red rice హెల్త్కి మనకి చాలా బెనిఫిట్గా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాం. ఈ రెడ్ రైస్ని రైస్ కింద తినటం కన్నా పాయసం కింద తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. దిగ్గస్తిభిః కనకకుంభ ముఖావశిష్ట సర్వాహిని విమలచారు జలాప్లుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాదిపుత్రీం. శ్రీమాత్రే నమః.